నరసరావుపేటలో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి నూట ఇరవై తొమ్మిదవ దసరా నవరాత్రుల బ్రోచర్ నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వాసవి అమ్మవారి దేవస్థానం చైర్మన్ కొత్తమాసు మెహర్బాబు, కార్యదర్శి కొత్తమాసు వెంకటప్పయ్య, కోశాధికారి పొత్తూరి వెంకటలక్ష్మి వరప్రసాదరావు మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అతను ఏదో మనం కంటిన్యూగా వచ్చాడా?
అతను కావాల్సిన రోజు ఆల్రెడీ మూడు ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఇంకో రోజు పెట్టుకోమంటే నాకు కుదరదు అన్నారు.
అవకాశం ఇస్తారు అబ్బాయి అని చెప్పాను.
చెప్పాను, ఇంకో రోజు పెట్టుకోమంటే నాకు కుదరదు అన్నారు.
నిన్ను కలవకుండా మమ్మల్ని కలిసి లాభం ఏముంది?
తప్పకూడదు సార్. నర్సారెడ్డి ఏది చెప్పారు కానీ వాస్తవంగా మనుషులు కలవాలి కదా ఏదైనా సరే.
ఆయన కలవకుండా మా తిరుగుతారు.
నేను బందోబస్తు.
బాగున్నాయి. ఎంతమంది కంటే చాలా పెద్ద బుక్ ఇది. కొద్దిగా అటు జరగండి అందరూ, కొంచెం అటు జరగండి కొద్దిగా.
మీరు తప్పనిసరిగా ఈ తప్పని కావాలి. ఇప్పుడే నాన్నగారికి కూడా చెప్పాము.
ఇది కూడా వాసవి అమ్మవారి శాలువా. ఇది కూడా వాసవి అమ్మవారి శాలువా.
మరి కలియుగ దైవం తిరుపతి వెంకటేశ్వర స్వామికి జరిగిన అపచారాన్ని ఖండిస్తూ ప్రాయశ్చిత్త కార్యక్రమాన్ని narasaraopet చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం సోమవారం సాయంత్రం ఆరు గంటలకు వాసవి అమ్మవారి దేవస్థానం నుంచి మరి ఇసపాలెం గుడి దాకా కార్యక్రమం పాదయాత్ర జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని స్వామివారి భక్తులందరూ కూడా వేలాదిగా పాల్గొని దీన్ని జయప్రదం చేయాలి. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము ఆ కలియుగ వెంకటేశ్వర స్వామికి జరిగిన అపచారం, అదేవిధంగా లడ్డూ ప్రసాదాలు జరిగిన అవినీతి, వీటన్నిటి కూడా బయట పెట్టడానికి ప్రాయశ్చిత్త కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి మరి ఈ కార్యక్రమానికి ఆర్యవైశ్య ప్రముఖులు, బ్రాహ్మణోత్తములు, మరి కలియుగ దైవం యొక్క భక్తులు, అదేవిధంగా అన్ని కులాలు మతాల వారు కూడా దీంట్లో పాల్గొని విజయవంతం చేయమని కోరుతూ ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని మరి media సోదరులు కూడా దగ్గరుండి విజయ విజయవంతం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాము.